అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం. కాసేపు సినీ పాటల పల్లవి పాడుకుంటాం, కాసేపు భక్తి సంకీర్తనలను తలుచుకుంటాం. సర్వం రామమయం భారత్. జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ, రామ రఘుకుల జలనిధి సోమ భూమి సుతా కామ కామితదాయక కరుణాధామ కోమల నీల సరోజ శ్యామ జయ జయ శ్రీరామ. రామకథను వినరయ్యా ఇహపర సుఖముల నొసగే సీత రామకథను వినరయ్యా. వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా, వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. ఆలపించిన ఆలకించిన ఆనందములికించే గాథ శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ. కనశీలవతి సీత కథ వినుడోయమ్మ, కనశీలవతి సీత కథ వినుడోయమ్మ. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినావి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి. శ్రీయుతమౌ శ్రీరామ పాదం శ్రితజనమందారం, శ్రీకరమౌ శ్రీరామ సబధం వీడదు ధర్మపథం. కోపముతో కోదండము పూనిన కొండలే అదిరేను, నారికి వింటిని సంధించినచో నదులే పొంగేను. తూణీరములో బాణము తీసిన క్షోణియే వణికేను, అమ్ము వేసిన వమ్ము కాదట ఆరుద్రాదులు ఆపలేరట. శ్రీకరమౌ శ్రీరామ బాణం తిరుగులేని అస్త్రం, శ్రీకరమౌ శ్రీరామనామం భవతారక మంత్రం పావనమీ రఘురామ రామం జీవామృతసారం. జయతు జయతు మంత్రం జన్మ సాఫల్య మంత్రం, శరణు శరణయ్యా జానకి రామ కరుణ చూపవా మారుతిపై సాకేత సార్వభౌమ.
సాకేత సార్వభౌమ. రామలాలి మేఘశ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి రామలాలి. మేలుకో శ్రీరామ మేలుకొని వేగమం మేలుకోవయ్యా మేలుకో. జగదభిరాముడు శ్రీరాముడే, ఇనకుల సోముడు ఆరాముడే, జగదభిరాముడు శ్రీరాముడే. రామ రామ సీతారామ మేఘశ్యామ మంగళధామ రఘురామ రాజలలామ రఘురామ సీతారామ. ఎన్నాళ్ళు వేచేను ఓ రామ ఈ ఉనికనైన దయరాద శ్రీరామ. రామ రామ సీతారామ రామ రఘురామ దశరథ నందన దానవ భంజన జయ జయ శ్రీరామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రఘురామ. దండి రాక్షసుల దండన సాయ కోదండధరుడవు ప్రభురామ. కలుష చిత్తులను ఖండించుటకై అవతరించితివి రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రఘురామ. రామ రామ శరణం భద్రాద్రి రామ చరణం రామ రామ శరణం. సీతారాముల కళ్యాణము చూతమురారండి, సీతారాముల కళ్యాణము చూతమురారండి. పావన గుణనామ హరే రామ పావన గుణనామ. శ్రీ రఘురాం జయ రఘురాం సీతామనోభిరాం శ్రీ రఘురాం జయ రఘురాం. రామ రామ సీతారామ మేఘశ్యామ మంగళధామ రామ శ్రీరామ జయ జయ రామ రఘురామ. నమామి రామ ప్రభు హే ప్రభు రామ శ్రీరామ. పాడితే రామయ్య పాటలే పాడాలి, వేడితే ఆ అయ్యనే వేడుకోవాలి. అన్నలందరూ రామన్నలైతే వదినలందరూ సీతమ్మలైతే తమ్ముళ్ళందరూ లక్ష్మన్నలైతే జగమే మురిపించి పోవునులే, కలియుగమే తేత్రాయుగమౌనులే. పాడితే రామయ్య పాటలే పాడాలి. ఇలా మన తెలుగు సినీ రచయితల వందలాది పాటలు మనం వింటున్నాము, ప్రతిరోజు వింటున్నాము. ఇక కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే సుప్రభాతాలు, శ్రీరాఘవం దశరథాత్మజం అప్రమేయం స్తోత్రాలు, దండకాలు, రక్షా కవచాలు, భజనలు, నృత్యాలు, ఆటలు, మాటలు, ఓ వేలు లక్షలు. ఇక అన్ని పురాణాల్లో వ్యాసులు రామాయణాన్ని రాశారు. కాళిదాసు వారి రఘువంశం, భవభూతి ఉత్తరరామ చరిత్రం, రంగనాథ రామాయణం, ఆధ్యాత్మిక రామాయణం, తులసి రామాయణం, హనుమద్ రామాయణం, గాయత్రి రామాయణం, మొల్ల రామాయణం, నిర్వచనోత్తర రామాయణం, ఆంధ్ర వాల్మీకి వావికొండ సుబ్బారావు గారి మందరం రామాయణం, కంకటి పాపురాజు గారి ఉత్తరామ చరిత్ర పద్యాలు, చివర విశ్వనాథ సత్యనారాయణ వారి రామాయణ కల్పవృక్షాలు, లత గారి విశ్వవృక్ష ఖండనలు, ఇలా రామచింతన చేయని కావ్య రచనలు తెలుగులో, దేశ భాషల్లో, దేవభాషల్లో లేదు అని అంటే అది అతిశయోక్తి కాదు. ఇక భారతదేశమంతా శ్రీరామ మందిరాలు, దేవాలయాలు, ఇంటింట రామపూజ కార్యక్రమాలు, ఆరాధనలు, సీతారామ ఉత్సవాలు కోకొల్లలు. రెండవ పాటి దైవం ఇలా లేదు లేదు వేదండమునెక్కి చాటిదన్ దాశరథి కరుణాపయోనిధి రామదాసు శతకాలు. ఏ తీరుగు నన్ను దయచూచెదవో ఇనవంశోత్తమ రామ, నాతరమా భవ సాగర మీదను నలినరేక్షణ రామ, గురుడేవో నామది దైవము నీవు నిన్నే తలచితి రామ, ఎడనున్నాడో భద్రాద్రి రాముడు ఎడనున్నాడు, ఎడనున్నాడో వాని జాడ తెలియగరాదు. అబ్బా తిట్టితినని ఆయాస పడవద్దు రామచంద్ర, ఈ దెబ్బల పూర్వక అబ్బా తిట్టితనయ్యా రామచంద్ర. నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను బ్రోవమని చెప్పు నాతీ శిరోమణి, జనకుని కూతుర జననీ జానకమ్మ నన్ను బ్రోవమని చెప్పవే. ఇలా రామదాసు గారి ఆవేదన కీర్తనలు. ఉండేది రాముడు ఒకడే ఊరక చెడిపోకే మనస, చింతలేదు మనకు రాముని చెంత ఉండు వరకు. పలుకే బంగారమాయన, పలుకే బంగారమాయ పిలిచిన పలుకువేమి, కలలో నీ నామస్మరణ మరువా చక్కని తండ్రి పలుకే బంగారమాయన. సర్వమంగళ నామ సీత, సర్వవినుత శాంతిదూత శ్రీరామ, జగదానందదాయక జానకి ప్రాణనాయక. ఓ రామ నీ నామమేమి రుచిరా, ఏమి రుచి ఏమి రుచి ఎంత రుచిరా, పాలు మీగడల కన్నా పంచదార చిలకల కన్నా ఓ రామ నీ నామమేమి రుచిరా. బ్రోచే వారెవరురా నిన్ను వినా రఘువరా, బ్రోచే వారెవరురా. తారక మంత్రము కోరిన దొరికిన ధన్యుడినైతిని ఓ రామ. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఇలా శతాధిక త్యాగరాయ కృతులు.
ఇక సంస్కృతం. శ్రీరాముడు మితభాషి, హితభాషి, స్మితభాషి, పూర్వభాషి, ప్రియభాషి, సత్యభాషి, పుంస్వామోహన రూప, ధర్మబల తేజోరాశి అని వాసిగన్న వాల్మీకి నారదులు ఆదికావ్యం ముందు వచనాలు. ఏ శుభకార్యం తలపెట్టినా శ్రీరామ జయాలు, శ్రీరామ రక్ష సర్వ జగద్రక్షలు. గరికపాటి వారు అన్నట్లు కలియుగంలో ముగ్గురు రాజులు బమ్మెర పోతరాజు, కంచర్ల గోపరాజు, తెలుగువారి త్యాగరాజులు మాత్రమే శ్రీరామచంద్ర మహారాజుకు నిజమైన రాజభక్తులు అంటారు. ఇక మన తెలుగువారి విందు వంకాయ వంటి కూరయు, పంకజముఖి సీత వంటి భామామణియు, శంకరుని వంటి దైవము, లంకాధిప వైరి శ్రీరాముని వంటి రాజు కలడే అని శ్రీరామచంద్ర మహారాజుకు జయ జయధ్వానాలు. ఆసేతు హిమాచలం భరతభూమి అయోధ్య రామమందిర మహోత్సవం ఈ శతాధిక కోటి భారతీయులకు అనంత కోటి శాంతి సౌభాగ్యాలు ప్రసాదించాలని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరానని అని వరమిచ్చిన ఆ విశ్వేశ్వర వేదవాక్యం ప్రతి ఒక్క భారతీయుడు ఆత్మ ప్రతిజ్ఞ చేసుకోవాలని మనసారా ఈ 2024 అయోధ్య మందిర ప్రారంభోత్సవం దిగ్విజయంగా కీర్తి శిఖరాలు అందుకోవాలని ఆ సీతారామ పరబ్రహ్మను ప్రార్థిస్తూ ఓం తత్సత్. Pagadala జనార్దన్, తిరుపతి.